నెల్లూరు నగరం ఎనిమిదవ డివిజన్ నవాబుపేటలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో గల మహాలక్ష్మమ్మ గుడి తదితర ప్రాంతాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకి ఘనస్వాగతం పలికారు. డివిజన్లో పర్యటిస్తూ ఓ నివాసం వద్ద షర్టుకి ఇస్త్రీ చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం గడప గడపకు వెళ్లి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని ప్రజల్ని ఆయన అభ్యర్థించారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి నారాయణ‌వన్నీ దొంగ హామీలేనని ఆరోపించారు. నెల్లూరు సిటీని అభివృద్ధి చేసింది ఎమ్మెల్యే అనిల్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు నేను ఎనిమిదో డివిజన్ గడప గడప కార్యక్రమానికి విచ్చేసాను. ఇక్కడ ఎంత అభివృద్ధి జరిగిందంటే ఎనిమిదో వార్డు చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఇక్కడ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ఇక్కడ మన కా కార్పొరేటర్ గారు, ఇక్కడ ఉండే నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి ప్రతి ఒక్కరోజు ఇక్కడ నిత్యం తిరుగుతూ ఎవరికి అందుబాటులో ఉంటూ ఏ అవసరం ఉన్నా మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళకి పెన్షన్ కానీ, సర్టిఫికెట్ కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నాలుగున్నర సంవత్సరం ఏ నాయకుడు ఇక్కడ కనబడలా. ఈరోజు వచ్చి నాలుగు నెలల నుంచి ఇక్కడ తిరుగుతా ఎన్టీ అని పెట్టుకుని నారాయణ గారు ఈరోజు మేము అభివృద్ధి చేస్తాం, దొంగ హామీలు ఇస్తూ పోతున్నారు. ఇన్ని గత సంవత్సరం ఐదు సంవత్సరాలు ఆయన ఉన్నప్పుడు ఏం చేశారు ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక అండర్ డ్రైనేజ్ అని తెచ్చి ప్రతి ఒక్క రోడ్లు పగలు కొట్టేసి రోడ్లు వేయకుండా ఎలా చేశారో ఒక యుద్ధ ప్రాతిపదికన ఆమె వాళ్ళు రోడ్లు ఎక్కడ గుంటలు గుంటలు కొట్టేసి వెళ్ళిపోయారు. మేము వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా జగనన్న మళ్ళా సీఎం చేసుకోవాలని, అలాగే నెల్లూరు సిటీలో ఒక సామాన్యుడికి అవకాశం వచ్చింది. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, నాకు ఏ వ్యాపారాలు లేవు, నేను మీతోనే ఉంటా, మీ బిడ్డగా ఉంటా, మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. మన ఎనిమిదో డివిజన్ ఇంకా అభివృద్ధి చేసుకుంటూ పోదాం. ఇక్కడ మన కార్పొరేటర్ గారు, అక్కగారు ఉన్నారు. ఇక్కడ కార్యకర్తలు, మన నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ డివిజన్ని ఒక మోడల్ డివిజన్గా చేసుకుందాం. ఈరోజు వచ్చి దొంగ హామీలు ఇస్తున్నారు, మీరు నమ్మకండి. ఎప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించండి. తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ని ఒక డెవలప్మెంట్ మీరు చూస్తున్నారు. మన దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసుకుంటూ పోతుంది. మన అనిల్ అన్న సహకారంతో ఇక్కడ ఎంత డెవలప్ చేశాము నెల్లూరు సిటీని. పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి జరిగిందంటే మీరే ఒక నమ్మకం లేని విషయం. నెల్లూరు సిటీ అంత డెవలప్ అయింది, మీరందరూ ఆశీర్వదించి తప్పకుండా ముందుకు పోతాం. అలాగే ఈరోజు మన ఎంపీగా విజయసాయిరెడ్డి గారు గారు వచ్చారు. ఒక ధైర్యం లాగా మనందరికీ ఒక ధైర్యం వచ్చేసింది. ఎందుకంటే ఆయన స్టేట్లోనే నెంబర్ వన్ నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రతి ఇంకా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉత్సాహం పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆశీర్వదించిన తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి మీరు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.